Hello hi friends, today recipe వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఓన్లీ 10 నిమిషాల్లో మాత్రమే ప్రిపేర్ చేసేస్తానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా చూసి నేర్చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి బయట ఐటమ్స్ అయితే ఏమీ అవసరం లేదండి. ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే 10 నిమిషాల్లోనే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపించేస్తున్నాను చూడండి. 2 eggs, curry leaves, masala powder, garam masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిర్చి అండి. సో ఫ్రెండ్స్, ఇవైతే సరిపోతాయి. సో ఇప్పుడు మనమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే గ్యాస్ మీద కడాయి అయితే పెట్టేశానండి. గ్యాస్ వెలిగించేసాను. కడాయి అయితే హీట్ ఎక్కిందండి. దీనిలో నేను కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. దీనిలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి పచ్చిమిర్చి, అవి అయితే వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అయితే వేసేసానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కర్రీ లీవ్స్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కర్రీ లీవ్స్ కూడా ఫ్రెండ్స్ వేగాయి. దీనిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది ఫ్రెండ్స్. దీనిలో అయితే నేను ఎగ్ యాడ్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఒక గిన్నెలో కొట్టేసి వేసేస్తున్నానండి. వేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఇలా ఆమ్లెట్ లాగా అయిన తర్వాత దీన్ని తిప్పి మరోవైపు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసేయండి, నేను తిప్పేసి ఫ్రై చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తిప్పేసుకున్న తర్వాత అటువైపు కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎగ్ అనేది బాగా డీప్ ఫ్రై అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది నీచు స్మెల్ రాకుండా మంచి స్మెల్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేసేటప్పుడు కూడా మనం వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది స్మెల్ రాదండి. సో చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. దీనిలో కొంచెం అంటే కొంచెమే సాల్ట్ తీసుకోండి, ఎందుకంటే ఎగ్ బాగా ఉప్పు అయిపోతుందండి. తర్వాత దీనిలో గరం మసాలా యాడ్ చేయండి ఫ్రెండ్స్. దీంతోపాటు కొంచెం మనం దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పసుపు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కలర్ కోసం నేను ఏమి కలర్ ఫుడ్ కలర్స్ ఏమి వాడట్లేదండి, అందుకే పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పసుపు యాడ్ చేశాను. ఇందులో కొంచెం అంటే కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒక్కసారి తిప్పండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే రైస్ పక్కన కుక్కర్లో పెట్టుకొని ఉడికించేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో రైస్ యాడ్ చేయడమే ఫ్రెండ్స్. చూడండి, ఈ రైస్ని దానిలో వేసేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం గరం మసాలా, మసాలా పౌడర్, సాల్ట్ యాడ్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, యాడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను రైస్ని కలిపేసుకున్నానండి. మిగిలిన రైస్ని కూడా దీనిలో యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మిగిలిన రైస్ని కూడా ఇలా వేసుకున్నాను. మళ్ళీ దీనిపైన కూడా కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇందులో సాల్ట్ అయితే సరిపోయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. అన్నీ కూడా చాలా బాగా సరిపోయాయండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీనిలో మనం కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకొని, అలాగే ఒక నిమ్మకాయని దీనిలో పిండుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, మీ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Okay friends, bye friends.